తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలోని రాజగోపురం వద్ద పదకొండవ అంతర్జాతీయ యోగాంధ్ర కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ సభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్, కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఆర్డీఓ, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యోగా గురువులు వారందరి చేత యోగాసనాలు చేయించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. మానసిక ప్రశాంతతకు యోగానే చక్కని సమాధానమని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరంగా ఉండాలన్న ఉద్దేశంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యోగాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మున్సిపాలిటీ అధికారులు, ఆశా వర్కర్లు, ఆలయ నిర్వాహకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
The best asana is పాదములు. స్టెప్ వన్, బోత్ హ్యాండ్స్, రెండు చేతులు, ఎల్బోస్ అనేది వెనక్కి, రెండు కాళ్ళ మధ్య మ్యాక్సిమం గ్యాప్ ఉండకూడదు, ఉన్నా పర్లేదు మీరు లెర్నర్స్ కాబట్టి. స్లోలీ బ్రీత్ తీసుకుంటూ వెనక్కి, ఫైవ్ కౌంటింగ్, ఫైవ్ బ్రీత్.
అనేక మంది శాస్త్రవేత్తలుగా, డాక్టర్లు వీళ్ళు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నో జబ్బుల నుంచి కూడా యోగా దూరం పెడుతుంది, మానసిక ప్రశాంతతనిస్తుంది. దీని అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున యోగాని మన జీవన శైలిలో రోజువారీ దినచర్యలో భాగంగా చేసుకోవాలని చెప్పేసి అందరికి కూడా దీని ఒక పెద్ద ఎత్తున ఒక గవర్నమెంట్ ప్రోగ్రాంలా కాకుండా ఇది ఒక స్వచ్ఛందంగా అందరికి ముందుకొచ్చి ఎంతో మంది ఎన్జిఓస్ కూడా దీన్ని స్వచ్ఛందంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అదే వచ్చే ఇరవై ఒకటో తారీఖున కూడా యోగాని, ఇంటర్నేషనల్ యోగా డేని పెద్ద ఎత్తున చేయడానికి జిల్లా వ్యాప్తంగా ఊరువాడ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, మున్సిపల్ హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, ప్రతి విలేజ్లో, వార్డులో కూడా చేస్తున్నాం. అదేవిధంగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో తిరుపతిలో కూడా తారకరామ స్టేడియంలో పిల్లలందరితో అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళతో సుమారుగా ఒక పదివేల మందికి పైచిలుక మనతో మనము యోగా నిర్వహించుకోబోతున్నాము.
భారతదేశం అటనే ప్రపంచం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ చూసే పరిస్థితి. ఎందుకంటే వచ్చే ఇరవై ఒకటో తేదీ ఒక వరల్డ్ రికార్డ్ దిశగా మన ఆంధ్రప్రదేశ్, మన ఎన్డీఏ ప్రభుత్వం దూసుకుపోతున్న తరుణంలో ఈరోజు మన శ్రీకాళహస్తిలో శివుని పాదాల పాదాల దగ్గర కలెక్టర్ గారు, జేసీ గారు, అటనే ఆనంద్ గారు, అటనే మా పిల్లలు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ శ్రేణులు అందరం కలిసి ఈరోజు యోగాంధ్ర డే అనేది ఈరోజు శ్రీకాళహస్తిలో గౌరవనీయులు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మేము కూడా ప్రతిరోజులాగే ఈ రోజు అనుకున్నాం, కానీ ఈరోజు ఇక్కడ కూర్చొని యోగా చేసిన తర్వాతనే మాకు అర్థమైంది దాని ఇంపార్టెన్స్ ఏందో అని. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ యోగా కోసం ఇంత తాపత్రయపడుతున్నాడో మనకి మనం చేసుకుంటే అర్థమవుతుంది.
ఎందుకంటే యోగా చేసేటప్పుడు మన ఆత్మ, అంతరాత్మ, బ్రెయిన్ అనే కోఆర్డినేషన్ అనేది మన బాడీలో అణు అణువు ఆ మూమెంట్ అనేది చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ తో పాటు ఈ ఉరుకురు పరుగుల జీవితంలో ఉన్న స్ట్రెస్ రిలీఫ్
జోహార్, నువ్వు డౌన్ చేస్తే అందరు కనిపిస్తారు.
కలుగుతూ
అంతే, ఆ నుంచి కట్ చేస్తాను.
బ్రహ్మాండంగా ఒక కొత్త అనుభూతి ఈరోజు నేను పొందాను. దానికి కారణం కేవలం చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు, ఆయన విజన్ అని చెప్పి. అట్నే వచ్చే ఇరవై ఒకటో తేదీ మన తిరుపతిలో తారకరామ స్టేడియంలో దగ్గర దగ్గర పదివేల పైచిలుకు జనాలతోని మరి ఈరోజు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, బ్రహ్మాండంగా యోగా డే అనేది చేసుకోవాలని చెప్పి. మరి ఈరోజు చిత్తూరు ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం. అందరూ కూడా మరి పార్టిసిపేట్ చేయాలి. ఎవరైతే పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా మండలాల్లో కూడా మేము అరేంజ్ చేయబోతున్నాం, టౌన్లో కూడా అరేంజ్ చేయబోతున్నాం.
శ్రీకాళహస్తి పట్టణంలో వాయులింగేశ్వరుడు సన్నిధిలో రాయలవారి గాలిగోపురం ముందు ఒక అద్భుతమైన వాతావరణంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈ యొక్క జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మీడియా సోదరులు, అధికార యంత్రాంగం అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశం ఒక కొత్త వరవడికి నాంది పలికింది. అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక ప్రపంచానికి ఆదర్శంగా యోగాని, అంటే యోగా పుట్టినిల్లు భారతదేశం, ఈ యొక్క యోగాని ప్రపంచమంతా కూడా, ప్రపంచ నలుమూలలు మొత్తం కూడా అందరికీ వ్యాపించాలి. ప్రపంచమంతా ప్రతి ఒక్కరు కూడా వారు వారు ఆయురారోగ్యాలతో ఉండాలా, ప్రతిరోజు దినచర్యగా యోగా చేసుకుంటే ఆ యొక్క ఆత్మ, ఆ యొక్క శరీరం ఎంత అద్భుతంగా ఉంటుందో దాని గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి దీని అందరికీ, అందుకే దానికి నిదర్శనం నరేంద్ర మోడీ గారు. డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా ఒక యువకుడి కంటే ఎక్కువగా పరుగులు తీస్తూ ఈ దేశాన్ని, ప్రపంచాన్ని పరుగులు పెట్టించిన పరిస్థితి మనం చూస్తున్నాం. దీని అందరూ కూడా ఇమడింపు చేసుకోవాలి, అలవాటు చేసుకోవాలని ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన స్వయంగా ప్రధానమంత్రి రెండు మాసాల క్రితం మరి ఆయన ఈ యొక్క యోగా డే ఏదైతే ప్రపంచ యోగా డే ఉందో జూన్ ఇరవై ఒకటి మరి ఆంధ్రాకి రావాలని చెప్పి కోరుకుని ఇక్కడ కోట్లాది మంది యోగాంధ్రాలు సభ్యులను చేసి, అదే రకంగా ఈ యొక్క యోగాని ఒక్క రాష్ట్రానికో జిల్లాకో పరిమితం కాకుండా ప్రతి గ్రామ గ్రామానికి కూడా తెలియజేసి.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.